Very good. Very good, boys, girls, super. పాడాలి పిల్లలు. కావాలా చిక్క చిక్క చిక్కు, మంచి ఫ్రెండ్ నీకు కావాలా?
పడిపోతే హెల్ప్ చేసే ఫ్రెండ్, ఏడిస్తే చేసే ఫ్రెండ్, యేసయ్య నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్, యేసయ్య
నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెండ్షిప్ కావాలా చిక్క చిక్క
ఒక మంచి ఫ్రెండ్ నీకు కావాలా?
ఫ్రెండ్షిప్ కావాలా చిక్క చిక్క ఒక మంచి ఫ్రెండ్ నీకు కావాలా? బాధలలో తోడుండే ఫ్రెండ్, కష్టములో ఆదుకునే ఫ్రెండ్, బాధలలో తోడుండే ఫ్రెండ్, కష్టములో ఆదుకునే యేసయ్య నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్.
పాడాలి పిల్లలు, కమాన్. యేసయ్య నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెండ్షిప్ కావాలా
చిక్క చిక్క చు, మంచి ఫ్రెండ్ నీకు కావాలా? కావాలా చిక్క చిక్క చు, మంచి ఫ్రెండ్ కావాలా?
ఒక నరకము నుండి తప్పించే నిత్య రాజ్యములో నన్ను చేర్చే ఫ్రెండ్. నరకము నుండి తప్పించే ఫ్రెండ్, రాజ్యములో నన్ను చేర్చే ఫ్రెండ్. యేసయ్య నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్. యేసయ్య నా ఫ్రెండ్,
ఆయనే బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెండ్షిప్ కావాలా
చిక్క చిక్క చు, మంచి ఫ్రెండ్ నాకు కావాలా?
ఒక ఫ్రెండ్షిప్ కావాలా
చిక్క చిక్క చు, ఒక మంచి ఫ్రెండ్ కావాలా?
యేసయ్య నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్. యేసయ్య నా ఫ్రెండ్, ఆయనే బెస్ట్ ఫ్రెండ్. ఫ్రెండ్షిప్ కావాలా చిక్క చిక్క ఒక మంచి ఫ్రెండ్ నీకు కావాలా? ఫ్రెండ్షిప్ కావాలా చిక్క చిక్క ఒక మంచి ఫ్రెండ్ నీకు కావాలా?
నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
నాకు కావాలి, నాకు కావాలి. యేసే నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్.
నువ్వు కదా.
కనిపించే చిరునవ్వే ఉన్నా, సొట్ట బుగ్గలు ఉన్నా, చక్కని కనులున్నా, అందంగా చిరునవ్వే ఉన్నా, ఏ ప్రత్యేకతలు ఉన్నా లేకున్నా, నా రూపకర్త మీరేనంటూ సంతోషిస్తున్నా. ఏ ప్రత్యేకతలు ఉన్నా లేకున్నా, నా రూపకర్త మీరేనంటూ సంతోషిస్తున్నా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. తెలివితేటలున్నా, మస్తు బలం ఉన్నా, ఎవరికి లేనట్టి అవకాశాలున్నా. తెలివితేటలున్నా, మస్తు బలము ఉన్నా, ఎవరికి లేనట్టి అవకాశాలున్నా. పాప స్వభావంతో పుట్టానని గుర్తిస్తున్నా, నీ రక్షణ కావాలని ప్రార్థిస్తున్నా. పాప స్వభావంతో పుట్టానని గుర్తిస్తున్నా, నీ రక్షణ కావాలని ప్రార్థిస్తున్నా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. నాకేం కావాలన్నా, నేనేమవ్వాలన్నా, నా జన్మ సార్థకం కావాలనుకున్నా. నాకేం కావాలన్నా, నేనేమవ్వాలన్నా, నా జన్మ సార్థకం కావాలనుకున్నా. మీరు నాలో ఉండాలని ఆశిస్తున్నా, మీ కృప ఉంటే చాలని భావిస్తున్నా. మీరు నాలో ఉండాలని ఆశిస్తున్నా, మీ కృప ఉంటే చాలని భావిస్తున్నా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. ఆత్మ కూడా మీ ఊపిరే కదా, అందుకే
Come on పిల్లలు, పాడాలి మీరు.
నీకే రాదా.
Again.
నా ఆత్మ కూడా మీ ఊపిరే కదా, అందుకే నా స్తుతులు
నీకే కదా, నీవే కదా నాకు కూడా.
యేసు
అన్న గట్టి, come on.
ఇచ్చేది మీరే కదా. మీరే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది మీరే కదా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది నీవే కదా. యేసు నీవే కదా నాకు కూడా, నాకు అన్నీ ఇచ్చేది నీవే కదా.
ఏయ్, వచ్చారా? వావ్ వావ్, ఎవరో ఫ్రెండ్ వచ్చారు. అయితే ఫ్రెండ్ని ఇప్పుడే చూడొద్దు, ఎందుకంటే ఇంకో సాంగ్ ఉంది రెడీగా. మరి ఫ్రెండ్ ఫ్రెండ్ సాంగ్ ఏడి తమ్ముడు తిమోతి రెడీయా? Friend friend song. Right, మీరు మీ ప్లేస్లో అలాగే వెనక్కి వెళ్ళండి, వాళ్ళు ముందుకు వస్తారు, మీరు ఫాలో అయ్యి చేయండి. ఫ్రెండ్ ఫ్రెండ్ సాంగ్, ఏ సాంగ్ ఇది? ఫ్రెండ్ ఫ్రెండ్ సాంగ్. చెప్పండి అందరూ ఏంటి? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఎవరు మన బెస్ట్ ఫ్రెండ్?
ఎవరు మన బెస్ట్ ఫ్రెండ్? సుబ్బారావు. సుబ్బారావు అంట. ఎవరు best friend? Jesus is my best friend అని చెప్పాలి. ఎవరు మన best friend? Jesus is my best friend. లే సుబ్బారావు. ఆ ముగ్గురు డేంజర్. మనం పిలవద్దు. మీ ముగ్గురు కాకుండా నీకు ఎవరైనా కావాలి. ఆ బ్లూ డ్రెస్ దా, మీకు ఛాన్స్ ఇస్తా. బ్లూ డ్రెస్ వచ్చేసి. ఇందాక ఏం చేసాం మనం ఎత్తకుండా వచ్చా? ఆ రోజు దేవుడు ఏం చేశాడు? ఇందాక అయితే ఒకసారి అడుగుతా. నీ పేరేంటి నాన్న?
జానీ.
నీ షర్ట్ చాలా బాగుంది, నాకు ఇస్తావా?
ఇస్తా.
Thank you, thank you. Claps కొట్టండి. జాగ్రత్తగా ఆడండి. ప్రార్థన, అసలు మీరు ప్రార్థన చేసుకుంటున్నారా విన్ అవ్వాలని? కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకోండి ఒకసారి అందరూ. ఏసయ్య ఎట్లయినా మా టీం విన్ అవ్వాలి, నిజంగా ఇష్టం ఏసయ్యా, నేను విన్ అవ్వాలి ఏసయ్యా. రైట్, 3. మీ అక్క వాళ్ళందరూ ఈగర్గా చూస్తున్నారు, అన్న కూడా ఈగర్గా చూస్తున్నారు నెగ్గాలని మీ కొరకు. 3, 2, okay, 1, start. First Stella, first Stella, Stella cutting. అమ్మా షాల్వా లేచిపో. మీ అందరు మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి. ఒక చైర్ తీసేయండి, ఒక చైర్ తీసేయండి, ఒక చైర్ తీసేయండి. చైర్ తీసేయమంటే తీసేసి కదా మౌనిక. కమాన్, లాస్ట్ ఛాన్స్. ముగ్గురులో ఇప్పుడు సెకండ్ ప్లేస్ ఎవరు వస్తారు? ఇదిగో ఇలా నన్ను చూడండి, లాస్ట్ లో ఏం చేయాలో చెప్పాలా? మీ నెత్తి మీద కూడా తీసేస్తే తెలుస్తుంది మాకు. మీ హెడ్ మీద కూడా తీసి దానిలో పెట్టేయాలి. మేము చేసాం కదా, లాస్ట్ అన్నీ అయిపోతే అది కూడా తీసి ఎక్కువ ఓపిక పడిపోద్ది. కమాన్, 3, 2, 1. మరి ఎప్పుడు ఏం చేస్తున్నాం? స్టార్ట్. సౌండ్, సౌండ్ అంతా అయిపోతే పైన కూడా పెట్టేయాలి. Wow, Anusha second place. Anusha cutting second place. అటువంటి ఇద్దరు రండి. ఇది తీసేయి, ఇది తీసేయి. చక్రవర్తి అన్న ఫేస్ చూడండి ఒకసారి. అన్న పాపం నేనే నెగ్గుతాను, నేనే నెగ్గుతాను, ఏడ్చాడు అన్న. దారి తెలుసా? ఇట్లాగే మెట్లు దిగి ఇట్లా ఇట్లా వెళ్ళిపోవాలి. శలమతి అక్క, చక్రవర్తి అన్న ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఇద్దరిలో లాస్ట్ బట్ వన్ లీస్ట్ ఎవరు వస్తారు? 3, 2, 1, start. Hello.
యేసయ్య అంటే ఎందుకిష్టం? మంచిగా నన్ను
వా, సెలవు తగ్గటి. Claps, claps.
ప్రార్థనలను వింటాడు, నాకు తోడుగా ఉంటాడు.
నానా కిన్ను, కిన్ను, సుధా రండి. అడుగు నాన్న.
ఈరోజు మనం చెప్పుకున్న
ఈరోజు పొద్దున్న అదేనా?
మనం చెప్పుకున్న కంఠతా వాక్యం గుర్తుందా?